చేయండి.
ఒక మనిషి యొక్క rahu అనేది ఎప్పుడైనా సరే ఒక ఆకర్షణ అండ్ అబ్జర్వేషన్. అతను అబ్జర్వ్ చేస్తేనే కదా ఆకర్షించబడేది, దాని తగ్గట్టు అతను ప్రవర్తిస్తుంటాడు. అర్థమైందండి? శనివత్ rahu కూడా ఉంటుంది. కొద్దిగా లక్షణాలు కూడా కుజుడి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి rahu దగ్గర, కొంచెం యాంగర్ ఇష్యూస్ ఉంటాయి. ఇప్పుడు నేను ఒకసారి ఒక జాతకం చూశాను, ఒకళ్ళదే ఒక అమ్మాయి జాతకంలో పంచమంలో rahu కూర్చున్నాడు. అమ్మాయికి ఒక అంటే twenty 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 two థౌజండ్లో పుట్టిన పిల్ల, ఛానల్ అవుతుంది నా దగ్గరికి వచ్చి దగ్గర దగ్గర అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. వాళ్ళ మదర్ తీసుకొచ్చింది. చూశాను, అశుభగ్రహాల కాంబినేషన్ పడుతుంది. నేను ఆ పాపను అడిగా, అమ్మ నువ్వు ఏమైనా డ్రింకింగ్ లాంటివి ఏమైనా చేస్తుంటావా అని అడిగా. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ ఉంది, చేస్తాను అంకుల్ అంది. సరే, ఇంకా కాంబినేషన్ కూడా కనబడుతుంది కానీ నీ నా రిలేషన్లో ఉండవమ్మా అన్న. ఉన్నాను అంకుల్, నాకు లవర్ ఉన్నాడు, ఉన్నాను అంకుల్. సరే, అతను ఎప్పుడైనా కొట్టావా అని అడిగా. ఎందుకంటే అష్టం కుజుడు వెళ్తుంది కాబట్టి మ్యాన్ హ్యాండ్లింగ్ మైండ్ సెట్ ఉంటుందిగా. కొట్టా అంటే వాళ్ళ అమ్మగారికి మాట్లాడుతూ మొదలుపెట్టారు. అవును సార్, నన్ను వెళ్ళి కొట్టిందంట అబ్బాయిని, వాళ్ళ అమ్మను కూడా తిట్టిందంట, అబ్బాయి వచ్చి ఏడుతున్నాడు మా ఇంటికి, మిమ్మల్ని తాగి వచ్చి మా ఇంటికి వచ్చి కొడుతుందండి, గోల చేస్తుందండి అని. మంచిదేనమ్మా. నేను ఒకటే అడిగా, మీ హస్బెండ్ ఏమన్నా డ్రింకింగ్ చేస్తారా మేడం అని. ఎప్పుడన్నా అకేషనల్గా చేస్తుంటాడండి పార్టీ వైజ్ అలా. మంచిదమ్మా. ఎందుకంటే పాప జాతకంలో పంచమంలో rahu కూర్చున్నాడు. అర్థమైందా? పాప జాతకంలో పంచమంలో rahu కూర్చున్నాడు, రూల్ వన్. తండ్రి ఏమో అకేషనల్గా డ్రింకింగ్ చేస్తాడు, ఈమె అంతకు మించి తాగిద్ది. అర్థమైనా? మీ నాన్న ఎన్నిసార్లు కొట్టావని అడిగేసారి, పెద్దగా కొట్టలేదు సార్, ఫోర్ ఫైవ్ టైమ్స్ కొట్టాను అంకుల్ అంది. ఫోర్ ఫైవ్ టైమ్స్ వాళ్ళ నాన్న కూడా కొట్టింది. రీజన్ ఏంటంటే ఎప్పుడైనా వన్ ఫైవ్ నైన్ కనెక్షన్లో rahu పడితే తండ్రి జాగ్రత్తగా ఉండాలి. తండ్రి ఎంత సత్వగుణం పెరిగింది, తండ్రి ఎంత పండితుడైతే అంతకు మించిన పండితులు వీళ్ళు అవుతారు. తండ్రికి ఏ వ్యసనాలు ఉంటాయి, తండ్రి ఎలా బిహేవ్ చేస్తే అంతకు మించి వీళ్ళు బిహేవ్ చేస్తారు. తండ్రి తిట్టేవాడు, కోపంగా అరిచేవాడు అనుకో, వీళ్ళు అమనాభూతులు తిడతారు, ఇంకా కోపంగా తిడతారు. తండ్రి మ్యాన్ హ్యాండ్లింగ్ అంటే అంతకు మించిన మ్యాన్ హ్యాండ్లింగ్ అవుతారు వీళ్ళు. తండ్రి గొప్ప పండితుడు అయితే అంతకు మించిన పండితులు అవుతారు వీళ్ళు. మళ్ళీ తండ్రి జోలికి వేరే వాళ్ళతో ఊరుకోరు. మళ్ళీ వీళ్ళు తండ్రినే చూసుకుంటారు. ఇప్పుడు తండ్రిని ప్రభావితం చేయాలని చూస్తుంటారు, తండ్రి ప్రభావంలోకి వెళ్తుంటారు వీళ్ళు. ఇది వన్ ఫైవ్ నైన్ యాక్సెస్.
అలాగే వీళ్ళకి మంచి గురువు దొరకాలి. మంచి గురువు దొరికాడు అనుకోండి, ఎప్పుడైతే వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో rahu ఉన్నప్పుడు గురు ప్రభావం కూడా వీళ్ళ మీద ఉంటుంది. గురువు వీళ్ళని బాగా మోటివేట్ చేయగలుగుతాడు. గురువులాగా వీళ్ళు సత్వగుణంలోకి వెళ్ళగలుగుతారు. గురువు కరెక్ట్ కాదనుకోండి, గురువుని మించిన వరస్ట్ క్యాండిడేట్ వీళ్ళే అవుతారు. ఫోర్ ఎయిట్ వాళ్ళు తీసుకుంటే rahu మదర్ మీద ఎక్కువ దృష్టి ఉంటుంది వీళ్ళకి. మదర్ కోపం ఉందనుకో, అంతకు మించిన కోపం వీళ్ళకి ఉంటుంది. మదర్కి డిజైర్స్ ఎక్కువ ఉన్నాయి అనుకో, అంతకు మించిన డిజైర్స్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. అంటే మదర్ బిహేవియర్కి మల్టిపుల్ అయ్యి వీళ్ళు పుట్టారు భూమి మీద అని. ఎందుకంటే వీళ్ళ యొక్క అబ్జర్వేషన్ అక్కడే ఉంటుంది. మదర్ యొక్క ప్రభావానికి ఎక్కువ లోనై ఉంటారు వీళ్ళు ఫోర్ ఎయిట్ వాళ్ళు. మదర్కి ఎలాంటి ఆలోచనలు ఎలా ఉంటే ఎలాగే ఉంటాయి వీళ్ళకి. ఇక్కడ ఒకటి rahu వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో బాగా అబ్జర్వేషన్ ఉంటుంది. ఎవరికి తెలియని రహస్యాలు ఏమన్నా కూడా తండ్రి యొక్క రహస్యాలు, గురువుల రహస్యాలు వీళ్ళకే తెలుస్తాయి. వీళ్ళు పట్టేసుకోగలుగుతారు, వీళ్ళకే దొరుకుతారండి. ఫోర్ ఎయిట్ వాళ్ళు కూడా అంతే. మదర్ యొక్క ఎవ్రీ రహస్యాలు వీళ్ళకి తెలుస్తాయి. ఎంత దాయాలన్నా దాయలేరు వీళ్ళ దగ్గర, తెలుస్తాయి అంతే. దాయాలంటే వాళ్ళు బాగా హయ్యర్ లెవెల్ rahu అయి ఉండాలి, దొరకని rahu అయి ఉండాలి. ఇంకా త్రీ సెవెన్ లెవెన్ చెప్పామనుకోండి, మన ఫ్రెండ్ సర్కిల్ మనల్ని ప్రభావితం చేస్తుంటారు, అన్నలు అక్కలు ప్రభావితం చేస్తుంటారు, కనిష్ట సోదర వర్గం ప్రభావితం చేస్తుంటారు, రేపు పొద్దున పెళ్ళైన తర్వాత భర్త ప్రభావితం చేస్తుంటాడు. వాళ్ళందరూ మంచోళ్ళు అనుకోండి, వీళ్ళు అంతకు మించిన మంచోళ్ళు, వాళ్ళ ప్రభావంలోకి వెళ్ళారు కాబట్టి. వాళ్ళు ఎవరు సరైన పర్సన్స్ కాదు ఫ్రెండ్స్, వీళ్ళు అంతకుముందు అంతకుమించి వరస్ట్కి వెళ్తారు. అన్న సరిగ్గా లేడు, ఫస్ట్ అన్ననే అబ్జర్వ్ చేస్తుంటారు, అన్న కానీ అక్కన కానీ. తర్వాత తమ్ముడిని అబ్జర్వ్ చేస్తుంటారు. త్రీ సెవెన్ లెవెన్ ఎక్కడ పడ్డా కూడా అక్కడి నుంచి వీళ్ళ యొక్క సొసైటీలో ఎలా మెలగాలని తెలుస్తుంది. ఇరుగు పొరుగు ఎలా ఉన్నారు వాళ్ళని అబ్జర్వ్ చేస్తారు. వీళ్ళు అక్కడి నుంచి ఏంటంటే కొన్ని రకాల దీన్ని తీసుకుంటారు, గుణాలను తెచ్చుకుంటారు. అది మోటివేట్ అవ్వచ్చు, డిమోటివేట్ అవ్వచ్చు, సెకండరీ. ఆ పర్సన్స్ని బట్టి వీళ్ళ జీవితం అనేది డిజైన్ అయి ఉంటుంది. ఇంకా టూ సిక్స్ టెన్ అనుకోండి, వీళ్ళు కింద పనిచేసే వాళ్ళు చూసి వీళ్ళు మోటివేట్ అవుతుంటారు, రూల్ వన్. రెండు, వీళ్ళ అధికారం చూసి కూడా వీళ్ళు ప్రభావితం అవుతారు. అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు, మిగతా గ్రహాల కాంబినేషన్ బట్టి. వాళ్ళు మంచివాళ్ళు, గొప్పవాళ్ళు, అంతకుమించిన గొప్పవాళ్ళు అవుతారు వీళ్ళు టూ సిక్స్ టెన్లో. లేదు వాళ్ళు కరెక్ట్ కాదు, వీళ్ళు అంతకుమించి వరస్ట్ అయ్యే ఛాన్స్. ఎందుకంటే rahu ప్రభావానికి లోనవుతాడు, తను ప్రభావితం చేయాలని చూస్తాడు. దానికి మించి తన సబ్ కాన్షియస్లో వీళ్ళు రన్ అవుతుంటారు, అదేనా? అందుకే వన్ ఫైవ్ నైన్లో ఉంటే తండ్రి జాతకం చూడండి, తండ్రి గుణగణాలు చెక్ చేయండి. ఫోర్ ఎయిట్లో ఉంటే వాళ్ళ మదర్ ఎలా ఉంటుందని చెక్ చేయండి. త్రీ సెవెన్ లెవెన్లో ఉంటే చాలా మందిని చెక్ చేయాలి, ఫ్రెండ్స్ని చూడాలి, అన్నలను చూడాలి, అక్కలను చూడాలి, వీళ్ళు క్లోజ్ రిలేషన్లు ఎవరితో ఉండారు, పెళ్ళైన తర్వాత భర్త ఎలాంటి వాడు చూడాలి. ఇప్పుడు పెళ్ళయింది ఒక అమ్మాయికి, త్రీ సెవెన్ లెవెన్కి rahu పడ్డాడు.
భర్త చాలా జాగ్రత్తగా ఉండాలి, దొరకకూడదు రూల్ వర్క్. కానీ దొరికే అవకాశం ఉంటుంది, కానీ ఇంకా దొరకకుండా ఉండాలి. తన గుణాలు తెలియనికూడదు. అర్థమైందా? తన గుణం ఒక నెగిటివ్ గుణం కనబడింది, తన ఏదైనా రిలేషన్ గుణం తెలిసింది, తన బిహేవియర్లో కానీ తన ఆలోచనలో కానీ తన ప్రవర్తనలో కానీ ఆటోమేటిక్గా వీళ్ళు అంతకుమించి రిలేషన్స్ మెయింటైన్ చేయగలరు. తప్పు వీళ్ళది కాదు, వీళ్ళ జాతకంలో కాంబినేషన్ ఉంది, వచ్చిన భర్త మంచోడై ఉంటారు, శ్రీరాముడు అయి ఉంటారు. అర్థమైంది? అర్థం కాదు, ప్రభావితం అది.
అర్థమైంది సార్.
టూ సిక్స్ టెన్ కూడా అంతే, తన కింద పనిచేసేవాళ్ళు కానీ తన యజమాని కానీ పర్ఫెక్ట్గా ఉండాలి, చూస్ చేసుకోవాలి. అది మన చేతిలో లేదు. టూ సిక్స్ టెన్
అవును. అవును గురు.
three seven eleven మన చేతిలో లేదు. మన చేతిలో రెండు ఉంటాయి. వన్ ఫైవ్ నైన్ తండ్రి డొమెస్టిక్ కుటుంబాన్ని ఎంత బాగా తీసుకెళ్తున్నాడు, వీళ్ళు అంత బాగా వెళ్ళగలుగుతారు. తండ్రిని అబ్జర్వ్ చేస్తారు, తిట్టినా తండ్రిని వదిలిపెట్టరు, కొట్టినా తండ్రిని వదిలిపెట్టరు. వన్ ఫైవ్ నైన్
తెలుసు. అవునండి.
ఓకేనా?
మా పెద్ద పాపకు ఉంది ఆ కాంబినేషన్ మీరు చెప్పింది.
క్లియరా? rahu అంటే ఎలా ప్రభావితం చేయాలని చూస్తాడు, ఎలా ప్రభావితులు అవుతాడు.
సో ఎస్.
ఇది తప్పు వీళ్ళది కాదు, అర్థమైందా?
అవును.
వన్ ఫైవ్ నైన్ అంటే the best teachers దొరకాలి లైఫ్లో, అర్థమైందండి? The best పేరెంట్లు ఉండాలి, ఫాదర్ ఉండాలి ఫస్ట్, the best education ఇవ్వాలి, ఇన్ని గుణాలు బెస్ట్ ఇవ్వాలి, అప్పుడు వీళ్ళ జీవితాలు బాగుంటాయి.
ఓకే.
ఏ మాత్రం బెస్ట్ లేదా వీళ్ళ జీవితాలు వాళ్ళకి మించిన వరస్ట్గా తయారవుతారు. అర్థమైందా? తండ్రి నుంచి గుణాలు రాలేదనుకో, ఈసారి the best గురువు కావాలి. ప్రాపర్ గైడెన్స్లో నేర్పించే గురువు వచ్చాడు అనుకోండి, అప్పుడు వీళ్ళ లైఫ్లో చేంజ్ అనేది వస్తుంది. నైన్త్ హౌస్లో గురువు కూడా ఉంటాడుగా, the best school ఉంటుంది ఫిఫ్త్లో, అర్థమైందా? The best education ఉంటుంది, అప్పుడు చేంజ్ ఉంటుందిగా. ఫోర్ ఎయిట్ వాళ్ళు కూడా అంతేగా, బెస్ట్ కంపెనీస్ కావాలిగా. ఇప్పుడు వీళ్ళకి the best four eight వాళ్ళ కాంబినేషన్ పడింది రాహుది. మదర్ గుణాలు చిన్నప్పటి నుంచి వచ్చేస్తాయి, దాన్ని ఎవరు ఆపలేరు, అబ్జర్వ్ చేస్తే పెరుగుతారు. రెండోది ఏంటి, ఫోర్ ఎయిట్ వాళ్ళకు rahu కానీ అష్టమభావం కూడా కనెక్షన్ అయ్యిందిగా. మనలాంటి ఆస్ట్రాలజర్స్గా అనుకోండి, ఎవ్రీ సీక్రెట్ వాళ్ళు పట్టుకోగలుగుతారు. ఆ సీక్రెట్స్ని పాజిటివ్గా పట్టుకోగలిగాడు అనుకోండి, తను the best positive astrologer అవుతారు. అదే నెగిటివ్గా పట్టుకుంటే the worst negative astrologer అవుతాడు.
ఫోర్ ఎయిట్ వాళ్ళు మోస్ట్ డేంజరస్, ఎందుకంటే మన సబ్జెక్ట్ కాబట్టి అది. ఓకేనా, క్లియరా? rahu అంటే ఏంటని మళ్ళీ అడగబాకండి. ఇప్పుడు అందరు దాచేయండి. rahu రాగానే నేను ఫస్ట్ ఏంటంటే వాళ్ళ వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఉండారు, ఏం చేస్తుంటారు, ఇలాగా సరదా క్వశ్చన్లు అడుగుతా. క్వశ్చన్లు అడుగు వాళ్ళ అలవాట్లు ఏంటి, వీళ్ళ తప్పు పట్టను, వాళ్ళే అడుగుతా. ఎందుకంటే వీళ్ళు అంతకు మించి అవుతారు కదా, అర్థం కాదు కదా. వీళ్ళని తప్పు అనటానికి లేదు, వాళ్ళు రైట్ అయి ఉండాలి. ఫోర్ ఎయిట్ వాళ్ళకి అదే చెప్తా, జ్యోతిషం మంచి జ్యోతిషుల దగ్గరికి వెళ్ళండి, the best knowledge ఇచ్చే వాళ్ళని మీరు కనెక్ట్ అవ్వాలి, చూస్ చేసుకోవాలి. టూ సిక్స్ టెన్లో కూడా చూస్ చేసుకోగలగాలి. లేకపోతే మనం ఏంటంటే బయట నుంచి జ్ఞానాన్ని తెచ్చుకోవాలి. ఫ్యామిలీ బాగుండాలి, అక్యుములేషన్ బాగుండాలి. త్రీ సెవెన్ లెవెన్ అంటే మంచి అన్నదమ్ములు ఉండాలి, అర్థమైందా? పెద్దోళ్ళని అరుస్తాం మనం ఫస్ట్, రెండోడు పుట్టంగానే పెద్దోడు తప్పు చేస్తే ఆడు రెండు పీకాలి, అర్థం? ఎందుకు చెప్పు, పీకలేదు అనుకోండి వాడికంటే వీడు వరుసగా తయారవుతాడు. త్రీ సెవెన్ లెవెన్లో కాంబినేషన్ పెట్టుకుని పుట్టాడు rahu, అతన్నే అనుసరిస్తాడు, అన్ననే అనుసరిస్తుంటాడు. తర్వాత తమ్ముడు పుట్టాడు అనుకోండి, తమ్ముడు కూడా అనుసరిస్తుంటాడు, ఇతను న్యూట్రల్ అయిపోతాడు. త్రీ సెవెన్ లెవెన్ rahu అటు అన్నా లేదా తమ్ముడా, ఈయనే పెద్దోడు పుట్టాడు, త్రీ సెవెన్ లెవెన్లో పుట్టాడు. ఈయన తర్వాత ఎవరు పుట్టితే వాళ్ళని అనుసరిస్తారు. అప్పుడు దాకా గుణాలు లేవు, ఇప్పుడు ఈసారి వీళ్ళ నుంచి గుణాలు తెచ్చుకుంటారు. ఇలా స్కూల్లో ఫ్రెండ్స్ వస్తారు కదా. మన ఇరుగు పొరుగు సొసైటీ మంచిది ఉండాలి ఎప్పుడైనా సరే. త్రీ సెవెన్ లెవెన్లో మీ పిల్లవాడి జాతకంలో rahu పడ్డాడా, నేను ఒకటే చెప్తా, మీరుండే ఏరియాని హై క్లాస్ ఏరియాకి, సైలెంట్ ఏరియాకి మీరు ఇల్లు తీసుకొని వెళ్ళిపోండి అని చెప్తా. ఇరుగు పొరుగు ప్రభావంతో మీ పిల్లవాడు పెరగటం మొదలు పెడతాడు. వాడికి the best environment ఇవ్వండి. సాఫ్ట్ నేచర్ ఉన్నవాళ్ళు, సంపాదించేవాళ్ళు, the best సొసైటీలో పలుకుబడి ఉన్న వాళ్ళు ఏరియాలో మీరు వెళ్ళటానికి ట్రై చేయండి అంట. మీ పిల్లవాడి జీవితం అక్కడి నుంచి అద్భుతంగా ఎదిగింది. వాళ్ళని చూసి తను తన స్టెప్స్ని రూట్స్ చేసుకుంటూ వెళ్తాడు అని. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పబ్బులకి వెళ్ళే వాళ్ళు తాగుబోతులు గీబోతులు ఇది చూసాడు తను కూడా ఏ రూట్స్ వేసుకుంటాడు. ఇప్పుడు ఒక కుర్రాడికి ఏ హ్యాబిట్ లేదు మేడం, టూ సిక్స్ టెన్లో rahu పడ్డాడు. తన యజమానులు కానీ తన బిజినెస్ వెళ్ళే చోట కానీ ఎక్కడ కానీ డ్రింకింగ్ అనేది తీసుకోవాల్సి వచ్చింది అనుకోండి, అతనికి పాపం అలవాటు లేదు, కానీ వాళ్ళందరూ డ్రింకింగ్ తీసుకుంటారు. తన కింద పనివాళ్ళు, తన యజమాని, తనకు అలవాటు అవుతారు.
సింపుల్ అది. అప్పుడు దాకా లేదు, అప్పుడు అలవాటు అయింది. ఏమనంటే అకేషనల్గా తీసుకోవాల్సి వచ్చింది సార్ అంటే అకేషనల్గానే పాపం మొదలైంది. వాస్తవానికి వాళ్ళందరూ అకేషనల్గానే ఉంటారు, వీడు పెద్ద తాగుబోతాడు. అయిపోతాడు. Six seven eleven Rahu చూస్ చేసుకోవాలి. కొన్ని ఈవెంట్స్కి పార్టీస్కి దూరంగా ఉండాలి. మనం ఏం చేయలేము ఇంకా. అందుకే అంట rahu చూపిస్తాడు, కేతు వాస్తవాన్ని క్లియర్ చేస్తాడు. అంతర్ముఖంగా మన డిటాచ్మెంట్ అనే జ్ఞానం నేర్చుకుంది. ఇక్కడ జ్ఞానం గురుడు మాత్రమే వీళ్ళు కాపాడగలుగుతాడు. గురుడు అంటే వ్యక్తి కాదు, నాలెడ్జ్. అర్థమైందండి? గురుడు అనగానే మీరు వ్యక్తులు అనుకోమాకండి. అన్నిసార్లు గురువు గారు అని అనమాకండి. నా పేరు Vumarkhayyam Shaik, ఇంటి పేరుతో పిలిస్తే ఇంకా బాగా ఇష్టంగా ఉంటుంది. ఓకేనా? క్లియర్. చిన్న క్లాసేలేండి.